Chandrababu హయాంలో జీతాలు రావడం లేదు. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు 5వ తేదీ వచ్చినా జీతాలు వేయలేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు 2-3 నెలలుగా వేతనాలు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్న సమగ్ర శిక్ష 108, 104, RWS lab ఉద్యోగులు జీతాలు అందక సతమతమవుతున్నారు. విద్యాశాఖలో కీలకమైన రాష్ట్ర సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బందికి 2 నెలలుగా వేతనాలు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం వేధిస్తోంది. రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా వీరికి కూడా ప్రతి నెల 1వ తేదీనే జీతాలు ఇచ్చేలా సమగ్ర శిక్ష ఎస్పీడీ చర్యలు తీసుకుని సంబంధిత ఫైలును ప్రభుత్వానికి పంపించారు. ఇది జరిగి 3 నెలలు కావస్తున్నా సర్కారు నుంచి సానుకూల స్పందన రాకపోవడం గమనార్హం. సమగ్ర శిక్ష ద్వారా నిర్వహిస్తున్న విద్యా సంబంధ కార్యకలాపాల కోసం ఓటాన్ అకౌంట్ నుంచి 413 కోట్ల నిధులను విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం గత నెలలో జీవో విడుదల చేసింది. కానీ ఇప్పటి వరకు నిధులు విడుదల చేయలేదు. దీంతో ఆగస్టు, సెప్టెంబర్ నెలలకు వేతనాలు ఇవ్వలేని పరిస్థితి తలెత్తింది. సిఆర్ఎంటీలు, కేజీబీవీ టీచర్లతో పాటు పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, ఎంఈఓ కార్యాలయాల్లో పనిచేస్తున్న ఎంఐఎస్ ఇన్స్ట్రక్టర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, మెసెంజర్లు, అకౌంటెంట్లు, పీఈటీలు, ఉపాధ్యాయ శిక్షణ సిబ్బంది, మధ్యాహ్న భోజన వంటవారు, నైట్ వాచ్మెన్లు, వాచ్వుమెన్లు, కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల్లో టీచర్లు, పీజీటీలు, క్లస్టర్ రిసోర్స్ మొబైల్ టీచర్లు తదితర 25,000 మంది జీతాల కోసం ఎదురుచూస్తున్నారు. వీరికి నెలవారీ వేతనాలు 6,500 నుంచి 25,000 వరకు ఉన్నాయి. చంద్రబాబు వద్ద ఖజానా ఖాళీ అయింది. సంపద సృష్టిస్తానన్న పెద్ద మనిషి ఏం సృష్టించకపోవడంతో దమ్మిడి ఆదాయం లేదు. దీంతో ఇప్పటికే సూపర్ 6 పథకాలకు మంగళం పాడిన చంద్రబాబు ఇప్పుడు కనీసం జీతాలు కూడా చెల్లించలేని దుస్థితికి దిగజారారు. ఎంతో గొప్పగా విజనరీ అన్న చంద్రబాబు కనీసం జీతాలు కూడా పండుగ నాడు ఇవ్వకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయులు మండిపడుతున్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదని చెడ్డ ప్రభుత్వమని నినదిస్తున్నారు.